Hello, welcome to our channel. మరో వీడియో నిన్ననే లీక్ అయింది, చాలామంది వినే ఉంటారు. I mean ఆడియో లీక్ అయింది, చాలామంది వినే ఉంటారు. ఈసారి వెరైటీ ఏంటంటే ఫస్ట్ ఆడియో లీక్లో అవతల వ్యక్తి ఎవరు అన్నది ఇంకా అప్పటికి కన్ఫర్మ్ కాలేదు. కానీ బిగ్ టీవీలో వచ్చిన ఈ ఆడియో లీక్ ఆ బయటలో మాత్రం ఆ పక్క మాట్లాడిన వ్యక్తి పేరు గుత్తా ధనుంజయ నాయుడు అని కూడా పేరు రివీల్ చేశారు. గుత్తా ధనుంజయ నాయుడు అంట. అండ్ ఆ ఆడియోలో దగ్గుబాటి ప్రసాద్ ధనా ధనా అని పిలవడం కూడా మనం వింటాం. ఒక్కసారి ఆ ఆడియో వినండి.
ఏం సినిమా ఎన్ని గంటలకి?
అన్నా నాలుగున్నరనా?
ఆ, ఆ, ఆ.
ఫోర్ ఓ క్లాక్నా?
గుత్తా ధనుంజయ నాయుడు.
ఉమ్, ఏం జైలు జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేమన్నా మామూలుగా వచ్చినాడన్నా.
బనా
నానా
ఫోర్ ఓ క్లాక్ సినిమాలో.
నా మన ఇదేనా త్రివేణినా?
సరే, నేను వస్తాను.
సరేనా, ఉంటానా.
నేను వస్తున్నా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావన్నా?
ఉమ్, ఉమ్,
నువ్వు నువ్వేం అట్లా అంటావు?
ఉమ్. ప- ప- పదహైదు సీట్లు పెట్టించు.
పదహైదు సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవే అన్నా.
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
పదహారు అంటే పదహారు పెట్టించేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
వస్తానా?
కాదప్పా, సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పగా నా ముందు నుంచి ఉన్నావు కదా నా ఫ్యాన్స్.
మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వారు మాట్లాడితే ఎట్లా
ఏం ఏం మాట్లాడు,
నేను
పోతారు మీరు?
నేను ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీ కూలీకి పోండి.
పోతాను కాదన్నా,
ఉమ్. ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్ కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాడు కదా వాళ్ళు.
అబ్బయ్యా, ఆ సినిమా కాలుస్తాము, నువ్వు వేపించుకో, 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 నువ్వు వేపించుకో, కాల్చి అడుగు.
నేను నా మనమే నేను ముందు నుంచి ఉన్నా. నా మనమేంది వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
ఉమ్, నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తామా కానా?
ఆ రీలు రాదు, ఎట్లా వేపిస్తావుపా?
మనమేముంది, మనం ఏమైనా సినిమా చూసామన్నా?
లేదు, అసలు రాదు చూడు సినిమా రీలు
సినిమా రిలీజ్ కాదు.
ఏం రాదు. చూడు, నువ్వు చూడు కావాలంటే.
నేను వచ్చినారనా?
కా- ఓ- వచ్చినా లేదు కానీ రీలు అనేది ఎట్లా వేపిస్తారు దాంట్లో?
నానా మనమేంది వాళ్ళ సినిమా
ఆ, ఎట్లా వేపిస్తారు అంట.
మనకేముంది, మనం ఉన్న సినిమా చూసా.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వేపిస్తారు అంట.
నా నువ్వే నువ్వు కాదు, నన్ను అడుక్కొని ఏం చేస్తావు?
పర్మిషన్.
ఎట్లా ఇప్పిస్తారు నా పర్మిషన్ లేకపోతా?
సినిమాలకు రాజకీయాలకు ఏం సంబంధం?
వాంతో డ్యాన్స్ చేస్తారా మీరు? సినిమా చూడండి చూద్దాం.
నా ఏనా నువ్వేనా?
సమస్య లేదు. సినిమా రానిగా రానిను, పిక్చర్ కానీ రాదు. కంటే కదా టైము అంట. రా రాదనా ఎట్లొస్తుంది?
ధనా రాద్దనా
ఎందుకన్నా మన సినిమా
రాదు. ఆడిందనుకో మధ్యలో మధ్యలో కలుస్తారు.
నా
కాలు
ఎందుకులే నాకు.
వాంది ఎట్లా ఇప్పిస్తారు ఈ టైంలో అంట. జూనియర్ గాంధీ సార్ గురించి, చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న.
నిన్న మాట్లాడినాడా?
మాట్లాడింది కదా వాడు, అయిపోయింది.
ఏం మాట్లాడు
నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ వేపిస్తారప్ప మీరు?
నా నా ఎందుకు చేపిస్తాను నీకు తెల్లనా?
ధనా
ధనా
సరే ఆడించుకోండి చూద్దాం.
చూద్దాం. సో సినిమా ఆడిస్తే కాలుస్తారు, ఎట్లా ఆడిస్తారు ధనా? వాడు ఏదో జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసి ఏదో సినబాబుని ఏదో అన్నాడు, ఎట్లా ఆడిస్తారు అంటే ఏమన్నాడు అన్నా అని గుత్తా ధనుంజయ నాయుడు కూడా అంటే ఏదో అన్నాడులే, ఎట్లా ఆడిస్తారు వాడిని, వాడు మన పార్టీలో లేడు కదా, నాకు తెలియకుండా నా అనుమతి లేకోకుండా సినిమా ఆడిస్తారంటే అట్టెట్టయితే అదిలేనా అంటే రాజకీయాలకు సినిమాకి ఏం సంబంధం అండి? అతను టీడీపీ ఎమ్మెల్యే కావచ్చు, అంటే ఎవడైనా దగ్గాలన్నా తుమ్మాలన్నా ఈ టీడీపీ ఎమ్మెల్యే పర్మిషన్ కావాలన్నా అనంతపురం టౌన్లో, ఇంకా అది నియంతృత్వం కదా, అది ఎర్రబుక్కు రాజ్యాంగం కదా. ఇక్కడ అందరూ ముక్కున వేలేసుకుని ప్రశ్నించేది ఏంటంటే నారాలోకేష్ ఎక్కడా, నారాలోకేష్ ఎక్కడా? ఎవరైనా మాతృమూర్తే. నేను నారాలోకేష్ గారి తల్లిని వల్లభనేని వంశీ గారు బయట అసెంబ్లీ వ్యవహారంలో అది క్లారిటీ లేదండి, బయట పబ్లిక్లో ఏదో ప్రస్తావన తీసుకొస్తూ ఏదో మాట్లాడితే నేను అలా మాట్లాడడం తప్పు అని వీడియో చేసి నేను ఖండించాను. వందల సార్లు ఆ విషయాన్ని నేను చెప్పాను, వందల సార్లు. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని కూడా ఇలా మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ట్రోల్ చేస్తే నేను ఖండించాను. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని ఇలా దూషిస్తుంటే నేను ఖండించాను. కానీ నారాలోకేష్ మాత్రం ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి, తర్వాత మాట్లాడతాం. నారాలోకేష్ మాత్రం అక్కడ కామా, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఏదేదో మాట్లాడేశాడు. నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధపడలా. ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా. టైం వస్తుంది, మీకు చూపిస్తారు ఒక్కొక్కరి సంగతి. చూశారు కదా పరిస్థితి. ఏనా తల్లి జోలికి వస్తే వదిలి పెడతాం మనం? ఎవరిని వదిలి పెడతారా? ప్రసక్తేలే.
తల్లి జోలికి వస్తే వదిలిపెడతారా? నా తల్లి జోలికి వచ్చారు, అందుకే నేను టైం వస్తుంది చూపిస్తానన్నాను, చూపించాను, అక్రమ కేసులు పెట్టాను. వల్లభనేని వంశీ పైన పెట్టిన కేసులన్నీ నా తల్లిని దూషించిన కేసులు కాదు, ఏవేవో కేసులు పెట్టి అతని నల్ల జుట్టు తెల్ల జుట్టు అయ్యేలాగా నేను చేశాను, అర్థమవుతుందా రాజా అన్నాడు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని, పిల్లల్ని మార్ఫింగ్ చేసినప్పుడు నారాలోకేష్ మాట్లాడలేదు. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని లకారాలతో తిడుతూ వానమ్మను దే అన్నప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి కానీ లేకపోతే వారి తల్లికి సపోర్ట్ చేస్తూ నారాలోకేష్ నేను ఈ వీడియో చేస్తున్నంత వరకు ఖండించలేదు. ఇంకా దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలండి? మిమ్మల్ని అడుగుతున్నాను, ఆడియన్స్ని అడుగుతున్నాను, ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడేది ఏంటంటే ఆ సినిమా ఆడకుండా కేవలం అనంతపురంలో ఆ ఆడియో లీక్ వల్ల బయటకు వచ్చింది, కానీ రాష్ట్రం మొత్తం జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఆడకుండా నారాలోకేష్ కుట్ర చేశాడు అన్నది ఇప్పుడు బయటకు వస్తున్న టాక్. ఆ ఎమ్మెల్యే అంత ధైర్యంగా మాట్లాడతాడా? నారాలోకేష్ దగ్గర నుంచి అతనికి సైగలు వచ్చింటాయి, ఆజ్ఞలు వచ్చింటాయి, అందుకని అతను మాట్లాడాడు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడుతుంది. ఇంకా రేపొద్దున నారాలోకేష్ వచ్చి మహిళల గురించి ఏదైనా లెక్చర్లు ఇస్తంటే ఇంకా మీరు ఎలా రియాక్ట్ అవ్వాలో మీ విజ్ఞతకే వదిలేస్తుంది. అన్ని డ్రామాలు తెలుగు డ్రామా పార్టీగా అవతరించింది ఆ పార్టీ. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆడవాళ్ళ గురించి మాట్లాడే మాటలు అన్నీ కూడా హంబక్కే. అంటే ఏదో బిల్డప్ కోసం తప్పితే ఏది కూడా ఇక్కడ నుంచి వచ్చే మాటలు కాదు. మళ్ళీ ఓపెన్ ఛాలెంజ్, నారాలోకేష్ మీ తల్లిగారిని అన్నప్పుడు నేను ఖండించను, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు అన్నప్పుడు నేను ఖండించను, జూనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు అన్నప్పుడు నేను ఖండించను. కానీ మీ తల్లిగారిని అన్నప్పుడు మాత్రమే మీరు రియాక్ట్ అయ్యి అసలు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారిని అంటే ఒక మాట మాట్లాడరు, పోనీ జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని వారి సతీమణి అంటే ఒక మాట మాట్లాడరు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ప్రజలందరూ ఒకసారి గమనించండి. That's my request. And ఎక్కడో ఈరోజు చూశాను, చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యాడంట. ఏది? ఇటువంటి వ్యాఖ్యల పట్ల సీరియస్ సీరియస్ అయితే సరిపోద్దా? సీరియస్ను ఎక్కడైనా మడిచిపెట్టుకోవాలి. ఎందుకు ఆ సీరియస్నెస్తో ఏం సంబంధం? వాళ్ళ తల్లిని దూషిస్తే మాత్రం వేరే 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 దొంగ కేసులన్నీ పెట్టి నల్ల జుట్టు తెల్ల జుట్టు అయ్యేంత వరకు శిక్షించి, అది కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని బయటకు వచ్చేసి అర్థమవుతుందా రాజా అని చెప్పేసి జబ్బలు తడుచుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారిని అంటే మాత్రం జస్ట్ సీరియస్ అయ్యాడంట. ఎవరు? చంద్రబాబు నాయుడు. అంటే అయిపోద్ది, సీరియస్ అయితే అయిపోతుందే? ఎవడికి కావాలో ఆ సీరియస్నెస్? చేయించిందే వాళ్ళని అందరూ అంటున్నారు. అది మ్యాటర్.